Bigg Boss season eight హౌస్లో యష్మి అయితే రోజు రోజుకి దిగ జారిపోతుందని చెప్పుకోవచ్చు తన నోటి దూలతో. ఇంకా ఒక అమ్మాయి అయి ఉండి కూడా తన తోటి కంటెస్టెంట్స్ని వైల్డ్ కార్డ్స్ రూపంలో వచ్చిన ఇద్దరు అమ్మాయిల గురించి వాళ్ళు ఒక స్కిన్ టోన్ గురించి కామెంట్ చేస్తూ వచ్చేసింది యష్మి. అందంగా ఉన్నానని పొగరు చూపించుకుంటూ వచ్చింది. ఇలా చేయడం పట్ల బయట ఉన్న ఆడియన్స్కి తనపై నెగిటివ్ అవుతున్నారు. ఒక ఒక ఈ ఒక్క కామెంట్ ద్వారా ఆమెని వీకెండ్ రోజు నాగార్జున గారు గట్టిగా ఇచ్చి పాడేస్తారని కనిపిస్తుంది. అసలు ఏమైందో ఇప్పుడు తెలుసుకుందాం. యష్మి, పృథ్వీ, విష్ణుప్రియ ముగ్గురు సోఫాలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో పృథ్వీ అయితే నైని పావిని రోహిణి చాలా ఫేర్గా కనిపిస్తున్నారు అంటాడు. ఇంకా ఆ మాటలకి యష్మి తట్టుకోలేక తనని పొగడలేదని ఇంకా వాళ్ళపై అయితే కామెంట్ చేస్తూ ఇంకా పృథ్వీతో ఇలా అంటది, నీ మొహం వాళ్ళ ముఖంపై ఉన్న లేయర్ మొత్తం మేకప్తో కవర్ చేస్తున్నారు. వాళ్ళ మేకప్ పోతే వాళ్ళ ముఖాలు అస్సలు చూడలేం, చాలా చండాలంగా ఉంటాయి, వాళ్ళకంటే మేమే బాగుంటాము అంటూ వాళ్ళని తక్కువ చేసి తనని ఎక్కువ చేసుకొని పృథ్వీ దగ్గర అయితే వాళ్ళని కామెంట్ చేస్తూ వచ్చేసింది. అలాగే ఈ విధంగా యష్మి అయితే రోజు రోజుకి బిగ్ బాస్ హౌస్లో తన క్యారెక్టర్ పైన అయితే దిగజారిపోతుందని చెప్పుకోవచ్చు నోటిదోలతో. ఒక అమ్మాయి ఉండి కూడా ఎదుట అమ్మాయిని కోసం ఇలాగ తక్కువ చేసి మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అసలు యష్మి అయితే తన నోటిదోల తగ్గించుకుంటే బాగుంటుంది. అలాగే ఇంకా యష్మిని కన్ఫ్యూజ్ రూమ్లోని నీకు ఎవరంటే ఇష్టం అంటే నిఖిల్ పృథ్వీ పేరు చెప్పింది, కానీ అక్కడ ప్రేరణ పేరు అస్సలు చెప్పలేదు. కానీ ప్రేరణ పేరు చెప్తారనేసి అందరూ అనుకున్నారు, కానీ అక్కడ నిఖిల్ని పృథ్వీని అయితే ఇష్టం అంటే చెప్పుకుంటూ వచ్చేసింది. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో యష్మి అయితే ఈ విధంగా నడుస్తూ వస్తుంది. మరి యష్మి కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ సెలెక్ట్ చేసుకోండి.